ఓకే, నమస్కారం జనతా మీడియాకి. నా పేరు కొక్కు లింగం. నేను గత 15 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. ఒక సామాజిక కార్యకర్తగా ఎదిగి ఈరోజు గ్రామ స్థాయి ఒక అధ్యక్షునిగా మండలంలో 10 ఏళ్ళు మా ఎమ్మెల్యే శ్రీహరి అన్న వెనకనే నడిచినందుకు మాకు ప్రతి ఒక్క న్యాయం కలిగిస్తూ ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డామంటే ఆయన కష్టపడ్డ కాబట్టి ఆయన ఎన్ను తట్టి నడిపినందుకు మేము ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డాం రాజకీయంలో.
సార్, ఇప్పుడు మరి మన కాంగ్రెస్ గవర్నమెంట్ 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చింది. పార్టీ ఈ 1.5 సంవత్సరంలో చేసిన కార్యక్రమాలు ఎంతవరకు ప్రజలకు రీచ్ అయినాయి?
గత 10 సంవత్సరాలు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎలాంటి పనులు ఏది అయినా కాలేదు. సంవత్సరంన్నర గత 18 నెలల నుండి మా ప్రభుత్వం వచ్చి 18 నెలలు అవుతుంది. ఆ 18 నెలల్లో ఒకటి మా కళ, ఊట్కూరు కళ పెద్ద చరిత్ర, కొన్ని ఏళ్ల చరిత్ర నుండి ఉన్న 69 జీవో మా సీఎం రేవంత్ రెడ్డి గారు అమలు చేశారు కాబట్టి ఆయనకి ప్రత్యేకంగా మా ఊట్కూరు మండలం తరపు నుండి ధన్యవాదాలు చెప్తున్నాం సార్. రెండోది 69 జీవో అనేది ఒక కళ ఉన్నది మాతోటి. ఇప్పుడు మా మండలం అంటేనే మొత్తానికి ఇక్కడ ఉన్న పొలాలు ఆరుగడ్డ పొలాలు, ఎక్కడ చూసినా మొత్తం మీకు బయలు పంటనే కనిపిస్తుంది కానీ వరి ధాన్యం పంట ఎక్కువ కనిపించదు. అట్లాంటి మూమెంట్లో 69 జీవో కొన్ని ఏళ్ళలో లిఫ్ట్ ఇరిగేషన్ చేస్తామని చెప్పి గత ప్రభుత్వం కూడా దాని నుండి స్పందన ఏం చేయలేదు 69 జీవో మీద. ఇప్పుడున్న మా గవర్నమెంట్ రేవంత్ రెడ్డి వచ్చిన 6 నెలలనే మాకు 69 జీవో అమలు చేసి దాన్ని సర్వే పూర్తి రకంగా అన్ని విధాలుగా సర్వే చేసి రైతులతో మాట్లాడి సన్నిహితంగా మీకు ఎలాంటి హామీ కలగకుండా మీకు ఎలాంటి లోటు కాకుండా నేను ఎంట ఉండి మీకు ఏదన్నా కానీ చేస్తానని మా ఎమ్మెల్యే సాబ్ గారు వాకిటి శ్రీహరి గారు మాట ఇవ్వడం కూడా జరిగింది. అలాంటి అభివృద్ధి పనులు చాలా జరుగుతున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వంలో. గత 10 ఏళ్ల నుండి ఒక ఇల్లు డబల్ బెడ్రూము కేసీఆర్ చెప్పిన అత్త అల్లుడు వస్తే ఇంట్లో వండుకోవాలి, అత్త కోడలు ఏడవనుకోవాలి అనే మాటలు మాయ మాటలు చెప్పి ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం గత 18 నెలలనే సంవత్సరం లోపలనే 6 గ్యారెంటీలు అమలు, 4 గ్యారెంటీలు అమలు చేశారు. ఎక్కడ చేయలేదని అంటున్నారు. ఎక్కడైనా చూడండి, గత టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధులు ఉన్నాయా, కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధులు ఉన్నాయా అని కనుక్కోండి. గత 18 నెలల నుండి ఒకటి 69 జీవో చేశాము, 69 జీవో చేశాము. రెండోది 6 గ్యారంటీలలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేశాం. రెండోది రేషన్ కార్డు ఇచ్చాము. ఇందిరమ్మ ఇండ్లు గత ప్రభుత్వం ఒక్క ఇల్లు ఇవ్వకుంటే ఇప్పుడు ప్రజెంట్లీ ఓన్లీ ఉట్కూరే మండలం కాకుండా ఓన్లీ ఉట్కూరే 108 ఇండ్లను శాంక్షన్ చేసి మా పైన దృష్టి పెట్టి మా ఎమ్మెల్యే సాబు మీరు మీ కార్యకర్తలు బడుగు బీనా పేద పేదలకు ఎవరైతే బరక కప్పుకొని ఉన్న వాళ్ళకి ప్రభుత్వం నుండి మనము ఇందిరమ్మ ఇల్లు ఇయ్యాలి అని నవా పైసా ఒక్కరితోటి ఒక రూపాయి తీసుకోకుండా ఫైరు చేయకుండా ఈరోజు 108 మందికి ప్రొసీడింగ్లు రెడీ అయ్యి తయారు చేసి రెడీ చేసి పెట్టడం జరిగింది. ఇంకా ఇంతకన్నా అభివృద్ధి చేయడం, రేషన్ కార్డు గత 10 ఏళ్ళ నుండి పెళ్ళిళ్ళు చేసుకొని సంవత్సరాలు కుటుంబం పెద్దగా అవుతుంటే కూడా రేషన్ కార్డులు లేకపోతే గతంలో ప్రభుత్వం ఏం చేయకపోతే ఈరోజు మా ప్రభుత్వం ముందుకొచ్చేసి రేషన్ కార్డులు 1 లక్ష రేషన్ కార్డులు మ్యాక్సిమం ఉట్కూరులోనే 1300 రేషన్ కార్డులని మంజూరు చేయడం జరిగింది. ఓన్లీ ఉట్కూరు 13,100 రేషన్ కార్డులను మంజూరు చేయడం జరిగింది. రెండోది, ఇప్పుడు మొన్న మా కాన్స్టిట్యున్సీలో మా ఉట్కూరు మండలానికి రైతు రుణమాఫీ 2 లక్షలు, మా దగ్గర 23 కోట్ల రుణమాఫీ జరిగింది మా మండలంలో. మా ఉట్కూరు టౌన్లో 23 లక్షల రుణమాఫీ జరిగినాయి. చాలా ఇట్లా చెప్తూ పోతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసినవి చాలా ఉన్నాయి, ఇప్పటికీ కూడా చేస్తూనే ఉన్నాం. అయితే బురద జల్లే మాటలు కొందరు ఆడుతూనే ఉంటారు రాజకీయ నాయకులు. ఇప్పుడు 10 ఏళ్ళు వాళ్ళు ఏం పీకింది లేదు, చేసింది లేదు, గత ప్రభుత్వం ఏం చేసింది లేదు, కానీ డప్పులు కొట్టుకొని చెప్పడం తప్ప ఏది ఎలాంటి చేసిన దాఖలాలు లేవు.
సార్, ఇప్పుడు మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఇక్కడ మరి కాంగ్రెస్ పార్టీకి ప్రజల నుంచి మద్దతు ఏ విధంగా లభిస్తూ ఉంది?
మాకు స్వభంగా మద్దతు తెలుపుతారు ప్రజలపైన, మాకు అంత నమ్మకం ఉంది కాబట్టి ప్రజలు ఎప్పుడు ఎల్లప్పుడూ ఏ పార్టీ పనిచేస్తుందో కాంగ్రెస్కి ఎప్పటికీ పేదల పార్టీ కాబట్టి ప్రతి ఒక్క నాయకులు కానీ ప్రజలు కానీ మా వెంటనే ఉంటారని మాకు సమపూర్వంగా ప్రతి ఒక్కరికి మేము వందనం చెప్తూ నమస్కారాలు చెప్తూ రేపు రాబోయే స్థానిక ఎలక్షన్ లోకల్ ఎలక్షన్లను కూడా మేము ప్రతి ఒక్క వార్డు నుండి సర్పంచ్లను కానీ ఎంపీటీసీలను కానీ కూడా గెలుచుకుంటామని మేము ముఖాముఖిగా ప్రతి ఇచ్చి చెప్తున్నాం. అయితే ఇక్కడ కొందరు బయటి ప్రపంచం వాళ్ళు చెప్తూనే ఉంటారు రాజకీయ నాయకులు, మాదే ఉంది, మా బీఆర్ఎస్ ఉంది, మా బీజేపీ ఉందని. కానీ ఆ బీజేపీ మాటలు నమ్మి ప్రజలు గత ఉన్న వాళ్ళ లీడర్లను చూసి ఏంది చేయాలో అనేది మార్పు వచ్చేసింది. బీఆర్ఎస్ నాయకులదంతా మొత్తం జీరోనే ఉంది, 10 ఏళ్ళు డబ్బా కొట్టిందే, ఆ డబ్బు కొట్టిన ఉంది కాబట్టి ప్రజలు వాళ్ళని నమ్మరు. 10 ఏళ్ళు లేకపోయినా ఇక్కడ ఫస్ట్ ఫస్ట్ మేమున్నది 10 మంది కాంగ్రెస్ పార్టీలో. ఈరోజు ఈ మెజారిటీతోటి మా ఎమ్మెల్యేని గెలిపించుకున్నామంటే మా పార్టీ పైన ఉన్న అభిమానం కాబట్టే మేము ఈరోజు కళ్ళ ఎత్తి చెప్తున్నాం. ఈ గత ఇప్పుడు వచ్చిన సంవత్సరంన్నర లోపల కూడా అయిపోకో, గత మళ్ళొచ్చే రాబోయే రోజులలో కూడా మళ్ళీ మా ప్రభుత్వమే ఉంటుంది, మేమే ఉంటాం. మా ఇక్కడ తెలంగాణలో మేమే, అక్కడ కేంద్రమైనా మేమే ఉంటాం. కాబట్టి ప్రతి ఒక్క ప్రజలకు కూడా చెప్తున్నాము, మనకు పనిచేసే పార్టీకే నమ్ముకోవాలి, పనిచేసిన పార్టీకే మనము ఓటేయాలి. మనకి ఎప్పుడు ఎన్నప్పుడు ఎంట ఉండే పార్టీ ఒకటే పార్టీ, కాంగ్రెస్ పార్టీ. అయితే ఇంకో మాట నా నుండి, గత ఇప్పుడు డిఎస్సి వేస్తున్నామంటేనే స్టూడెంట్స్ ఉండి కాశీ మాకేమంటున్నారంటే, సార్ మీరు ఎంటెంట డిఎస్సీలు వేస్తే మాకు చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది. గత ప్రభుత్వము 10 ఏళ్ళ నుండి అడుక్కుంటే డిఎస్సి లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇప్పుడు మొన్ననే 3 లక్షల ఉద్యోగాలు వేసినాము, మళ్ళీ ఇప్పుడు డిఎస్సి వేయడానికి రెడీ ఉన్నాము. స్టూడెంట్స్ ఉండి కాసి, సార్ మీరు ఎంటెంట డిఎస్సీలు ఇస్తే మాకు ఇబ్బంది అవుతుంది, మేము క్లవర్ కాలేకపోతున్నాం, చదువుకోలేక టైం ఇవ్వలేకపోతున్నాం సార్, మాకు కొంచెం టైం ఇవ్వండి, టైం ఇచ్చి డిఎస్సి వేయండి అని చెప్పడం కూడా ఇది ఒక మా పుణ్యం అని అనుకుంటున్నాము. ఎందుకంటే అప్పుడు గతంలో 10 ఏళ్ళు అడుక్కుంటే కూడా ఎవరు ఒక డిఎస్సి వేసిన దాఖలాలు లేవు. మళ్ళీ దాన్ని పేపర్ లీకేజ్ అది అనుకుంటా దాన్ని వెనక్కి తోలడమే జరిగింది, కానీ ఎవరు చేయలేదు దాన్ని. మళ్ళీ ఒకటి రెండోది సన్న బియ్యము, ఏ ప్రభుత్వంలో ఎక్కడ బీజేపీ ప్రభుత్వం ఉన్న దోటి కూడా ఎక్కడ సన్న బియ్యం అనేది కార్యక్రమం లేదు. రెండోది ఇంపార్టెంట్, సన్న బియ్యం వేస్తూ ఏ గవర్నమెంటు ఏ రూలింగ్ పార్టీ కానీ ఏ ఎవరు కూడా వేయలేదు. ఒకటే నెలలో 3 నెలల బియ్యము ఒకే ఒక ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం, మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు ఇచ్చిన ప్రాధాన్యతనే మనం అందరం ప్రజలు, నా ప్రజలు సన్న బియ్యము ఉన్నవాళ్ళే తినకుండా నా పేద ప్రజలు కూడా తినాలని కాసి ఏకతాటి పైన ఒకటే నెలలో 3 నెలల బియ్యం కూడా వేయడం జరిగింది. ఏ గవర్నమెంట్, నేను చిన్నగా ఉన్నప్పటి నుండి చూసిన గవర్నమెంట్ కూడా కానీ ఒక్క నెల బియ్యం వేయడానికి నానా తండాలు నెలల పాటు ఆగి ఇచ్చిన చరిత్రలు ఉన్నాయి కొన్ని రోజుల తర్వాత. ఇప్పుడున్న మా గవర్నమెంట్లో మేము చెప్తున్నాము, ఎన్నో ఎదగొట్టుకొని చెప్పుకుంటున్నాము, మా కాంగ్రెస్ పార్టీ ఇంత మేలు చేస్తుంది ప్రజల కోసము, ఎల్లప్పుడూ ప్రజల కోసం ఆలోచన చేసే పార్టీ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మా ప్రజల కోసమే ఆలోచన చేస్తారు. మా కోసం కూడా ఎప్పటికీ ఒకటే ఒక మాట అన్నారు, గత ఎప్పుడన్నా కానీ సభలలో కూడా చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలే పట్టుకొమ్మలని అన్నారు. అందుకే మేము ఇంత గట్టిగా పనిచేస్తున్నాము. రాబోయే రోజులలో కూడా మేము గల్లెత్తి చెప్తున్నాము, గొంతెత్తి మా ప్రాతిపదికన ప్రతి ఒక్కరి కూడా కార్యక్రమాలు, ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు, సంక్షేమాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రజల లోపలికి తీసుకెళ్ళి ప్రజల్ని మేము మమ్మెప్ చేసుకొని మేము ఎప్పుడన్నా కానీ ప్రజల ఏంటనే ఉంటామని మా పార్టీ అని కాసి చెప్పుకొని తీరుతామని నేను సభముఖంగా చెప్తున్నాను.
Thank you sir.